మంత్రి ఆలోచన. కోసలాపుర రాజ్యాన్ని కుమారవర్మ పరిపాలించేవాడు. ఈయన చాలా మంచి పాలకుడు. ప్రజలను తన సొంత బిడ్డల్లా చూసుకునేవాడు. రాజ్యంలో పెద్ద సంఖ్యలో చెరువులు, బావులు తవ్వించాడు. రైతులకు ఏ ఇబ్బంది కలగకుండా చూసుకునేవాడు. చేతి వృత్తుల వారికి చేయూతను ఇచ్చేవాడు. నిత్యం వేగుల ద్వారా రాజ్యంలో జరుగుతున్న విషయాల గురించి తెలుసుకుంటూ ఉండేవాడు. ఎంత చిన్న సమస్యనైనా తనతో చెప్పాలని సూచించేవాడు. ఓసారి గూఢచారులు రాజుతో మాట్లాడుతూ, రాజా, రాజ్యం సుభిక్షంగా ఉంది, సంపద పెరిగింది. కానీ ప్రజలే కాస్త సోమరులుగా తయారవుతున్నారు, విపరీతంగా జబ్బు పడుతున్నారు అని చెప్పారు. కుమారవర్మ ఆలోచనలో పడ్డాడు. ప్రజలు సోమరులుగా మారితే రాజ్య భవిష్యత్తుకే ప్రమాదకరమని అనుకున్నాడు. ఇదే విషయాన్ని మంత్రితో చర్చించాడు. మంత్రి కాసేపు ఆలోచించి ఓ మంచి ఆలోచన చెప్పాడు. ఆ మేరకు ప్రతి గ్రామంలోనూ ఓ క్రీడా మైదానం ఏర్పాటు చేసుకోవాలని, ప్రతి వారం ఆట పోటీలు నిర్వహించుకోవాలని ప్రజలకు రాజు ఆజ్ఞ జారీ చేశాడు. వారంలో ఒకరోజు రాజ్యంలోని ప్రజలందరూ శ్రమదానం చేయాలని, రహదారులు బాగు చేసుకోవాలని, మొక్కలు నాటాలని, చెరువుల్లో బావుల్లో పూడిక తీసుకోవాలని దండోరా వేయించారు. ప్రజలంతా ఉసూరుమన్నారు. అయినా రాజాజ్ఞ మీరకూడదు కదా, అందుకే ఇష్టం లేకపోయినా పాటించారు. కొన్ని మాసాలకు ప్రజల్లో సోమరితనం మటుమాయమైపోయింది. రాజ్యంలో పచ్చదనం వెల్లివిరిసింది. రహదారులు బాగుపడ్డాయి. చెరువులు బావుల్లో జలకళ సంతరించుకుంది. ఒకే దెబ్బకు రెండు పిట్టలన్నట్లు భలేగా సమస్య పరిష్కారమైంది. తనకు ఇంత మంచి ఆలోచన ఇచ్చినందుకు మంత్రిని రాజు సన్మానించాడు.